Hi, welcome to hashtag U. నేను మనోజ్. మూసీ సుందరీకరణ రాజకీయం ఎటుపోతుంది? పొలిటికల్ వార్లో పై చేయి కోసం అధికార ప్రతిపక్షాలు అనుసరించబోతున్న వ్యూహాలేంటి? వేస్తున్న కొత్త ఎత్తులేంటి? Congress రివర్స్ అటాక్తో ముందు డిఫెన్స్లో పడ్డట్టు కనిపించిన బీఆర్ఎస్ ఇప్పుడు వేస్తున్న కొత్త ఎత్తు ఏంటి? ఏ రూపంలో జనంలోకి వెళ్లాలనుకుంటుంది? మూసీ సుందరీకరణ అంశం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది. హైదరాబాద్ నగరం నడిబొడ్డున పారుతున్న ఒకప్పటి మంచినీటి నది ఇప్పుడు మురికి కూపంగా మారిపోయింది. సిటీ డ్రైనేజీలు కలిసిపోయి దుర్గంధభరితంగా మారింది. దీన్ని మార్చే ప్రయత్నం దశాబ్దాల క్రితమే మొదలైన ఒక్కడుగు కూడా ముందుకు, నాలుగు అడుగులు వెనక్కు అన్నట్టుగా మారిపోయింది. సో ఎప్పటికప్పుడు పొలిటికల్ ఎజెండా అవుతుంది మూసీ. ఈ క్రమంలోనే మరోసారి మూసీ సుందరీకరణ నినాదం అందుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఆ దిశగా సీరియస్గా అడుగులేస్తుంది. పరివాహక ప్రాంతంలోని అక్రమ నిర్మాణాలు కొన్నింటిని కూల్చేసింది హైడ్రా. ఆ కార్యక్రమం నడుస్తున్న క్రమంలోనే తీవ్ర నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. కావాల్సినంత పొలిటికల్ కలర్ పులుముకుంటుంది వ్యవహారం. ప్రతిపక్షం బీఆర్ఎస్ ఈ ఎపిసోడ్లోకి ఎంటర్ అయ్యి బాధితులకు బాసటగా నిలుస్తామంటుంది. అలాగే తెలంగాణ భవన్ బాట పట్టారు కొందరు బాధితులు. ఇదే సమయంలో రివర్స్ అటాక్ మొదలుపెట్టిన Congress అసలు ఈ ప్రతిపాదనలన్నీ గతంలో బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఉన్నవేనని, ఇవి దానికి కొనసాగింపు తప్ప మరోది కాదని చెప్తుంది. మీరు పవర్లో ఉంటే ఒకలాగా, ప్రతిపక్షంలో ఉంటే మరోలాగా మాట్లాడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది Congress. దీంతో ముందు డిఫెన్స్లో పడ్డట్టు కనిపించిన బీఆర్ఎస్ వెంటనే తేరుకుని అధికార పక్షం ఆరోపణలకు సమాధానం చెప్పేందుకు సిద్ధమవుతుందట. మూసీ ప్రక్షాళన కోసం తాము అధికారంలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకున్నది వాస్తవమేనని, కానీ ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలేంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అన్న విషయాల్లోనూ జనంలోనూ చర్చకు పెట్టాలనుకుంటుంది తెలిసింది. సో ఇందుకోసం 1-2 రోజుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తుందట బీఆర్ఎస్. సో తాము 16,000 కోట్లతో మూసీ ప్రాజెక్టుని చేపట్టాలనుకున్నామని, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న లెక్కలకు దానికి అస్సలు పొంతనే లేదనేది బీఆర్ఎస్ వాదన. తాము మొదటి దశలో భాగంగా 4,000 కోట్లతో ఎస్డిపిల నిర్మాణం మొదలు పెట్టామంటుంది గులాబీ పార్టీ. మొత్తం 30 ఎస్డిపిలతో డ్రైనేజీ వాటర్ మొత్తం శుద్ధి అవుతుందని, అవన్నీ పూర్తయితే మూసీలోకి అసలు మురికి నీరే వచ్చే అవకాశం లేదన్నది గులాబీ పార్టీ వాదన. సో వాస్తవానికి ఇప్పుడు ఎందుకంటే ఈ 16 కోట్లు 15,000 కోట్లు ఎంత ఇస్తారంటే 1,00,000 కోట్లతో మూసీని సుందరీకరణ స్టార్ట్ చేశారు కాబట్టి ఇదంతా స్టార్ట్ అవుతుంది. సో వైపు మురికి నీళ్లను ఎలా శుభ్రం చేయాలనుకున్నామో చెబుతూనే మరోవైపు ప్రస్తుత ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలనుకుంటున్నారట బీఆర్ఎస్ లీడర్స్. సో తాము అనుకున్న 16,000 కోట్ల ప్రాజెక్ట్ ఎక్కడ, Congress ప్రభుత్వం చెబుతున్న 1.5 లక్ష ప్రాజెక్ట్ ఎక్కడ అన్నది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. సో మూసీ ప్రక్షాళనకు అసలు అంత బడ్జెట్ అవసరం లేదని అంటున్నారు ప్రతిపక్ష నేతలు. నమామి గంగా ప్రాజెక్టులో భాగంగా గంగా నది పునరుజ్జీవం సుందరీకరణ కోసం కిలోమీటర్కు 17 కోట్లు ఖర్చు చేస్తే ఇక్కడ మూసీ ప్రాజెక్టులో కిలోమీటర్కు 2,700 కోట్లు ఎందుకని అడుగుతున్నారు ప్రతిపక్ష నేతలు. నిజంగా అసలు పేదలకు నష్టం జరగకుండా మూసీని ఎలా ప్రక్షాళన చేయొచ్చో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మేము వివరిస్తామన్నది గులాబీ పార్టీ పెద్దల మాట.
1-2 రోజుల్లో మూసీ నిర్వాసితుల దగ్గరకు తాము వెళ్ళడమో లేక వారినే తెలంగాణ భవన్కు పిలిపించి ప్రజెంటేషన్ ఇవ్వడమో అన్నది తేలిపోతుంది అంటున్నాయి పార్టీ వర్గాలు. గతంలో కాళేశ్వరం దగ్గర ఇచ్చినట్టుగానే మూసీ నదిపై ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నంలో ఉందట బీఆర్ఎస్. మూసీ వారిలో ఎవరిది పై చేవుతుందో చూడాలి మరి. సో నిజంగా ఎవరి ఆలోచనలు కరెక్ట్ మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.